నేను బిషప్ గారు ఎన్నో చోట్ల తిరిగాం. ఆల్మోస్ట్ ఒక 70 నుంచి 80 మీటింగ్లు మన పాస్టర్స్, ఫెలోషిప్ అసోసియేషన్స్ వాళ్ళందరి సహకారంతో చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఒక 15 పార్లమెంట్లు కవర్ చేసినాము. 17 ఉంటే 15 కవర్ చేసినాము. నిజామాబాద్, కరీంనగర్ మేము చేయలేకపోయినాం. But otherwise all parliaments cover చేసి ఆల్మోస్ట్ ఒక 10,000 పాస్టర్స్ని ఇట్లా ఫేస్ టు ఫేస్ కలవడం జరిగింది. వాళ్ళ ఒక ఆలోచన, వాళ్ళ ఒక ఇబ్బందులు ఇవంతా మేము కూడా గుర్తించడం జరిగింది. సో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ యొక్క మీటింగ్స్లో కానీ లేకపోతే వాళ్ళ పాస్టర్స్కి ఇబ్బందులు ఏమున్నాయి ఆ విషయం తెలవాలన్నా కానీ, ఆ ఒక లిస్ట్ చేయడం అయినా కానీ, ఆ రిపోర్ట్ ప్రభుత్వానికి ఇవ్వడం అయినా కానీ, ఆ ఇన్పుట్స్ అంతా చాలా వరకు బిషప్ గారి దగ్గర నుంచి వచ్చిన విషయాలు, రైట్? ఆయనకు చాలా మంది బిషప్స్, పాస్టర్స్కి వ్యత్యాసం నేను చూసింది ఏంటంటే, చాలా మంది బిషప్స్ అయినా కానీ పాస్టర్స్ అయినా కానీ వారి గురించి ఆలోచిస్తారు కానీ సంఘం గురించి ఆలోచించరు, కమ్యూనిటీ గురించి ఆలోచించరు తక్కువ. ఎప్పుడు పరిచర్య అయినా కానీ పరిచర్య తర్వాత మన రానున్న కాలంలో ప్రభుత్వము చాలా పకడ్బందీగా క్రైస్తవులకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయబడబోతుంది. అందులో ఎక్యుమెనిజం అనే ఒక విషయం కూడా ఒక వెరీ ఇంపార్టెంట్ పాత్ర. ఎందుకంటే ఎక్యుమెనిజం అన్నప్పుడు అన్ని డినామినేషన్స్, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ డినామినేషన్స్ ఒక తాటిపైనకి వచ్చే ఒక కార్యక్రమం. దాన్ని బిషప్ గారు చాలా బాగా క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నారు. దానికి కొన్ని స్పెసిఫిక్ ప్లాన్స్ కూడా మేము ప్రభుత్వం పరంగా మేము ఆల్రెడీ ప్లాన్ చేసినాము. అండ్ మేము ఒక అడ్వైజరీ బోర్డ్, ప్రభుత్వానికి కార్పొరేషన్ ఒక అడ్వైజరీ బోర్డ్ గురించి కూడా ఆలోచిస్తున్నాము. అందులో బిషప్ ప్రియనాథ్ గారు కూడా ముఖ్య పాత్ర పోషిస్తారు ఎక్యుమెనిజం దాంట్లో. సో నేను ఇది వెరీ ఓపెన్లీ చెప్తున్నాను, ఎందుకంటే I know his commitment towards this cause. అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు చాలా మంది పాస్టర్స్ ఇక్కడ ఉన్నవారు ఎంతమంది మా మీటింగ్స్కి అటెండ్ అయ్యారు చేయలేపగలుగుతారు అంటే మేము ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల గురించి మాట్లాడినప్పుడు సో అబౌట్ 20%. సో ప్రభుత్వ పరంగా కూడా మేము చాలా సంక్షేమ కార్యక్రమాలు చేయబడబోతున్నాము.
చర్చెస్కి కన్స్ట్రక్షన్ అయినా కానీ, రిపేర్స్కి ఫండ్స్ అయినా కానీ, సెపరేట్ ఆర్గనైజేషన్ ఆల్మోస్ట్ ఫైనలైజ్ అయ్యింది. సో ఎక్కడైనా దాడి జరిగినప్పుడు పాస్టర్ అయినా కానీ మన క్రైస్తవులు అయినా కానీ ఒక నంబర్కి ఫోన్ చేస్తే, అంటే దాడులకి మాత్రమే, only for attacks on Christians and churches, ఒక హెల్ప్ లైన్ నంబర్ ఉంటుంది. 24/7 ఆపరేట్ అవుతుంది. ఈ యొక్క టీంలో, ఈ యొక్క సంస్థలో క్రైస్తవ లాయర్లు, క్రైస్తవ పోలీస్ ఆఫీసర్స్, క్రైస్తవ మీడియాకి సంబంధించిన వాళ్ళు ఈ యొక్క ఆర్గనైజేషన్లో ఉన్నారు. సో ఎప్పుడైనా ఫోన్ వచ్చినప్పుడు ఇమ్మీడియట్లీ, ఆ ఘటన జరిగిన ఇమ్మీడియట్లీ, లేకపోతే నెక్స్ట్ డే లాయర్స్ వెళ్ళేసి పోలీస్ స్టేషన్లలో ఎఫ్ఐఆర్ కేసులు ఫైల్ చేయించుకొని, పోలీస్ యంత్రాంగం కూడా, మన క్రైస్తవ పోలీస్ యంత్రాంగం ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక 10 ఐపీఎస్ ఆఫీసర్స్, క్రైస్తవ ఐపీఎస్ రిటైర్డ్ అయినా కానీ సర్వీస్లో ఉన్నవారు అయినా కానీ ఈ ఆర్గనైజేషన్లో చేరడం జరిగింది. వారు పోలీస్ స్టేషన్లలో ఫోన్ చేసి సరైన సెక్షన్లో పడేటట్టు ఒక కార్యాచరణ కూడా మేము చేస్తున్నాం. సో ఎక్కడైనా దాడి జరిగినప్పుడు ఒక నంబర్ ఇచ్చినప్పుడు ఒక నంబర్ మీకు ఇస్తాం, ఆ నంబర్ కాల్ చేస్తే మీకు అవంతా అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా జెరూసలం ట్రిప్ అది మనం నిలిపేయడం జరిగింది. దాన్ని కూడా మేము రీఓపెన్ చేద్దామని ఆల్రెడీ ప్రపోజల్ ఇచ్చినాము, బడ్జెట్ ప్రపోజల్ కూడా ఇచ్చినాము. అది అప్రూవ్ అయితే ఖచ్చితంగా అది కూడా మేము క్యారీ ఫార్వర్డ్ చేస్తాము. అదేవిధంగా పాస్టర్స్కి సంబంధించిన వేతనం విషయంలో కూడా మేము కార్యాచరణలు తీసుకుంటున్నాము. కాకపోతే పాస్టర్ ఎవరు అనే ఒక విషయము మేము నిర్ధారించాలి. ఇప్పుడు చర్చ్ ఉన్న వాళ్ళు మాత్రమే పాస్టర్సా, చర్చ్ హోమ్ చర్చెస్ నడిపే వాళ్ళ పరిస్థితి ఏంది, ఇవాంజలిస్ట్ పరిస్థితి ఏంది? సో ఇలాంటిది పాస్టర్ అనేటోడు ఎవరు అనేది మేము నిర్ధారించాలి. అదేవిధంగా క్వాలిఫికేషన్, ఒక పాస్టర్ అని పిలవడాలంటే ఆ పాస్టర్కి క్వాలిఫికేషన్ ఏంటి, అతను డిగ్రీ, థియాలజికల్ డిగ్రీ ఎక్కడి నుంచి తీసుకున్నాడు, అది అప్రూవ్డ్ అయిందా కాదా, రైట్? సో ఈ విషయాలు అన్నీ చూసుకొని మేము పాస్టర్ అనే వ్యక్తి ఎవరు అనేది మేము నిర్ధారిస్తాం. సో ఇందులో ఏంటంటే ఈ ఎక్యూమెనిజం ఏదైతే మన బిషప్ గారు ఆలోచిస్తున్నాడో ఇందులో చాలా పనులు ఉంటాయి. సో మనం ఇప్పుడు చాలామంది చెప్తున్నారు 20,000 చర్చ్లు, 30,000 చర్చ్లు ఉంది తెలంగాణలో, కానీ అవి చర్చుల, హౌస్ చర్చుల, లేకపోతే పాస్టర్స్ ఇట్లనే ఊర్లలో వెళ్ళి పరిచయం చేస్తున్నారు. సో ఆ ఒక్క ఎంతమందికి చర్చిలు ఉన్నాయి, ఎంతమందికి హౌస్ చర్చిలు ఉన్నాయి, ఎంతమంది ఇవాంజలిస్ట్ ఉన్నారు, చర్చ్ లేని వ్యక్తులు ఎవరు ఉన్నారు, పాస్టర్స్, ఇవంతా మనం నిర్ధారించుకోవాలి. అప్పుడే మనం ఒక కరెక్ట్ పాలసీ తీసుకురావచ్చు వాళ్ళ కొరకు. So church management, records management, church register అయిందా లేదా, మీరు అకౌంట్స్ మెయింటైన్ చేస్తున్నారా, మీకు ఒక కమిటీ ఉందా, అది మీరు సొసైటీ కింద రిజిస్టర్ చేసిరా, ట్రస్ట్ కింద రిజిస్టర్ చేసిరా, ఇవంతా చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. అంటే ఒకటి చాలా మందికి తెలియదు ఏం చేయాలని. అంటే ఒక చర్చ్ ఎలా రిజిస్టర్ చేయాలా, బుక్స్ ఎలా మెయింటైన్ చేయాలా, రికార్డ్స్ ఎలా మెయింటైన్ చేయాలా, ఇవంతా. సో ఈ విషయాలంతా కూడా ఏంటంటే అందరికి ఒక అవగాహన వచ్చేటట్టు ఈ యెక్యూమినికల్ ప్లాట్ఫామ్ అనేది వర్క్ చేస్తుంది. మ్యారేజ్ లైసెన్స్, మీకు మ్యారేజ్ లైసెన్స్ కావాలంటే ఏం చేయాలి, ఓకే. సో ఇలాంటి విషయాల్లో కూడా చర్చించడం జరుగుతుంది. సో ఇది ఒక మంచి పరిణామము. ఈ విషయాలలో అంతా బిషప్ గారు పాత్ర చాలా ఉంటుంది. ఇవంతా స్ట్రీమ్ లైన్ చేసుకోవాలి మనం. ఓకే. అదేవిధంగా ఇంకెన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వము తీసుకురావాలి. కానీ పాస్టర్ వచ్చే వరకు మళ్ళీ వాళ్ళతో చర్చిలు కూడా ముడిపట్టి ఉంటాయి కాబట్టి చాలా క్షుణ్ణంగా ఇది చూసుకోవాలి, పరిశీలించాలి. ఓకే. కొంతమంది చర్చిలను పెట్టుకొని, కొంతమంది, అందరు కాదు, వాళ్ళ దిక్కెళ్ళి చాలామంది పాస్టర్స్కి చర్చిలకు చెడు పేరు కూడా వస్తుంది. సో మనం పరిచర్యకు వెళ్ళినప్పుడు వేరే దేవుళ్ళని తిట్టడం ద్వారా, రైట్, అక్కడ గొడవలు అవుతున్నాయి. సో మనము పరిచర్య చేసుకుని పోయినప్పుడు మనము మన పరిచర్య చేసుకోవాలి, కానీ వేరే దేవుళ్ళ గురించి మనకెందుకు? సో కొంత వ్యక్తుల కారణంగా మన సమాజానికి, మన కమ్యూనిటీకి కొద్దిగా ఇబ్బందులు జరుగుతున్నాయి. వీళ్ళు అక్కడ పోయి తిట్టడం వల్ల, లేకపోతే ఏదో చెప్పడం వల్ల అక్కడ ఘర్షణలు జరుగుతున్నాయి. వాళ్ళు ఏం చేస్తారు, అందరు పాస్టర్లు ఇట్లనే చేస్తారు అని చెప్తారు. సో వాళ్ళకి అవగాహన లోపం. మీరు పాస్టర్ గారు, మీరు ఇలా పోయి పరిచర్య చేసినప్పుడు ఇలా వేరే దేవుళ్ళని తిట్టకండి, మనది ఏదో చేసుకొని మనం వచ్చేసేయాలి. అదేవిధంగా పరిచయకి వెళ్ళినప్పుడు అక్కడ లోకల్ పాస్టర్స్ లేకపోతే లోకల్ ఫెలోషిప్స్కి అసలు ఇన్ఫర్మేషనే లేదు. మనం ఎక్కడైనా పరిచర్యకి వెళ్ళినప్పుడు అక్కడ లోకల్గా ఉన్న పాస్టర్స్కి ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి మనం. సో చాలా దాడులు జరిగిన సంఘటనలు ఎట్లున్నాయంటే, లోకల్కి తెలియకుండా పాస్టర్లు పోయి అక్కడ పరిచయం చేసే వరకు అక్కడ ఊరోళ్ళు మీరు ఎవరు అసలు మత మార్పిడి కోసం వచ్చిరని వాళ్ళని పట్టుకొని వాళ్ళపైన దాడులు చేయడం జరుగుతుంది. సో మొన్న కూడా అట్లనే అయింది.
బీబీ నగర్లో, రైట్? వాళ్ళు ఇక్కడ సిటీ నుంచి వెళ్ళారు, అక్కడ లోకల్ ఎవరికి చెప్పలేరు. అక్కడ లోకల్ పాస్టర్స్కి చెప్పింటే ఎవరో ఒకరు మీతో ఉంటే అచ్చా మనకు తెలిసిన వాళ్ళే అని చెప్పేసి పెద్ద ఇబ్బంది ఉండకపోయేది. సో ఇలాంటి అవగాహన సదస్సులు కూడా ఈ ఎక్యూమెనిజం ప్లాట్ఫామ్ ద్వారా జరపడం జరుగుతుంది. సో ఇది ఒక మంచి కార్యాచరణ. సో మీరందరూ ఇందులో పాల్గొని మన క్రైస్తవ సమాజం అందరూ ఒక తాటిపైనికి వచ్చే ఒక కార్యక్రమంలో మీరందరూ చురుగ్గా పాల్గొనాలని మనవి చేస్తూ, పాస్టర్స్లో కూడా రేపటి దినము పాస్టర్స్ అంటే క్రిస్టియన్స్, మళ్ళీ చాలామంది పాస్టర్స్కి బీసీసీ సర్టిఫికేట్ లేకపోతే మీరు క్రిస్టియన్స్ కానప్పుడు మీకు వేతనం ఎట్లొస్తుంది? దాన్ని కూడా అది కూడా ముడిపడి ఉంది కదా. అసలు మనము క్రిస్టియన్స్ అన్నప్పుడు బీసీసీ సర్టిఫికేట్ ఉండాలి. అదే లేనప్పుడు టెక్నికలీ మనం పాస్టర్సే కాదు, మనం క్రైస్తవులమే కాదు. యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ మనం బిలీవర్స్ ఉండొచ్చు, okay fine, but as per government rules మనం క్రైస్తవుల కిందనే మనము కన్సిడర్ చేయబడము, రైట్? సో ఇలాంటి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. సో కొద్దిగా మనము చాలా సైంటిఫిక్గా మనము దీన్ని హ్యాండిల్ చేసుకోవాలా. ఇలాంటి విషయాల్లో బిషప్ ప్రియనాథ్ లాంటి పెద్దవారి అనుభవము మాకు వాళ్ళ హెల్ప్ సపోర్ట్ ఉంటుందని ఆశిస్తూ, మీరు కూడా ఇది కొద్దిగా చర్చించండి. అదేవిధంగా గ్రేవ్ యార్డ్స్ కోసమైనా కానీ ప్రతి మండలంలో 2-3 ఎకరాలు గ్రేవ్ యార్డ్స్ కొరకు మేము రిప్రజెంటేషన్ ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఈ గ్రేవ్ యార్డ్స్ అనేది ఎవ్వరు కంట్రోల్లో ఉండదు, గవర్నమెంట్ కంట్రోల్లోనే ఉంటుంది. ఏ మెయిన్ లైన్ చర్చెస్కి ఇవ్వము, ఏ ఇండిపెండెంట్ చర్చెస్కి ఇవ్వము, ఏ పాస్టర్స్కి ఇవ్వము, గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటుంది. ఈ యొక్క గ్రేవ్ యార్డ్ ఆ మండలికి సంబంధించి అందరు డినామినేషన్స్ యూజ్ చేసుకోవచ్చు. ఓకే, సో దయచేసి మీరు కూడా వెళ్ళేసి ఇండివిజువల్గా మాకు గ్రేవ్ యార్డ్స్ ఇవ్వాలని అడగవద్దు. అడిగినా కానీ ఇప్పుడు ఇవ్వరు. అది మేము చాలా క్లారిటీగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసినాము. గవర్నమెంటే ఇస్తుంది గ్రేవ్ యార్డ్స్, అది గవర్నమెంట్ కంట్రోల్లోనే ఉంటుంది, గవర్నమెంటే నడిపిస్తుంది అది. ఓకే, ఎవరికి ఇచ్చిన వాళ్ళ దగ్గర కూడా తీసుకునే ఒక ఆలోచన కూడా ఉంది ఆల్రెడీ.
అవును, అది ఎలా ఉంది? బాగుందా? రైట్. సో అందులో ఏంటంటే మనకు ఎస్ పటాన్చెరులో రైట్. సో ఇవంతా గవర్నమెంట్ ఒక కమిటీ ఉంటుంది, ఆ కమిటీలో గవర్నమెంట్ ఆఫీసర్స్ ఉంటారు, అక్కడ సంబంధించిన ఫెలోషిప్స్కి సంబంధించిన కొంతమంది మెంబర్స్ ఉంటారు, వాళ్ళు మేనేజ్ చేసుకుంటారు దీన్ని. అప్పుడు ఏంటంటే ఇది నా గ్రేవ్ యార్డు, ఇక్కడ నా డినామినేషన్ కాకుండా వేరే రావద్దు, ఇలాంటి ఇబ్బందులు ఉండవు. ఓకే, సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కార్యాచరణ కూడా చేస్తుంది. ఇందులో ఈ కార్స్, ఈ బైక్స్, ఇందులో కొంత శాతము ప్రతి సంవత్సరం నేను పాస్టర్స్ కూడా ఇస్తాను. స్పెసిఫిక్లీ ఇంత ఒక కోటా పాస్టర్స్, రైట్. సో నాకు 3 సంవత్సరాలు ఉన్నాయి. సో అది ప్రతి సంవత్సరము ఒక 25 50 అనేది ఇంకా ఫైనలైజ్ చేయలేదు, కానీ ఖచ్చితంగా అందులో ఎలిజిబిలిటీ ఉన్న పాస్టర్స్ ఎవరైతే నిజంగానే ఎలిజిబుల్ ఉన్నారో వారికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ టోటల్ బడ్జెట్ల నుంచి కొంత తీసి పక్కకు పెట్టి ఇది only for pastors already decide చేస్తాం. అట్లా 3 సంవత్సరాలు ఖచ్చితంగా పాస్టర్స్కి కూడా ఇస్తామని తెలియపరుస్తున్నాం. అందరు పాస్టర్స్కి రాకపోవచ్చు, కానీ ఎంతో కొంతమంది పాస్టర్స్కి కూడా ఇవి మేము కేటాయిస్తున్నాం. సంక్షేమ కార్యక్రమాలు కార్పొరేషన్ ప్రభుత్వము ప్లాన్ చేస్తుంది. ముందటి లెక్క డబ్బులు ఇచ్చుడు కాకుండా, రైట్, ముందు చర్చ్ కన్స్ట్రక్షన్కి ఒక చోట 50 లక్షలు ఇచ్చి, ఒక చోట 85 లక్షలు ఇచ్చి, రైట్, అట్లా ఒక నలుగురు ఐదుగురికి ఇచ్చారు. చిన్న చిన్న చర్చ్లకు ఏం లేవు. ఓకే, సో ఒక ఫిక్స్డ్ అమౌంట్ పెట్టేసి చర్చ్ కన్స్ట్రక్షన్ కాకుండా చర్చ్ రిపేర్స్ కొరకు, అదేవిధంగా చర్చ్లో మ్యూజిక్ సిస్టమ్ ఉండొచ్చు, ఓకే, దాని గివ్ అవుట్ మ్యూజిక్ సిస్టమ్స్, ఇట్లాంటివి చిన్న చిన్నవి చర్చ్కి అవసరం ఉన్నాయి కూడా చేసే ఒక ఆలోచన ఉంది ప్రభుత్వానికి. సో నా ఒక విజ్ఞప్తి, దయచేసి ఈ ఎక్యూమెనిజంని, అంటే ఈ క్రైస్తవ సమాజాన్ని అందరినీ ఒక తాటిపైన తీసుకొచ్చే ఒక పనిలో మీరు కూడా ముందులా మనవి చేస్తూ, బిషప్ గారికి దానికి సపోర్ట్ చేయమని మనవి చేస్తూ, అలా ఉంటే మనకు ఈ సమాజంలో మనకు వాయిస్ ఉంటుంది, పవర్ ఉంటుంది, పొలిటికల్ రిప్రజెంటేషన్ ఉంటుంది. ఇప్పుడు అందరం విడివిడిపోయి ఉన్నాం. ఒక ఫెలోషిప్ డివిజన్లో ఉంటుంది, ఒకటి అసెంబ్లీలో ఉంటుంది, ఒకటి డిస్ట్రిక్ట్లో ఉంటుంది. డిస్ట్రిక్ట్ ఫెలోషిప్కి, అసెంబ్లీ ఫెలోషిప్కి, మండల్ ఫెలోషిప్కి పడదు. వీళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తారు, వాళ్ళు వీళ్ళకి సపోర్ట్ చేస్తారు, అంతా అతలాకుతలం చేసేసి పెట్టేసి. మనం కూడా ఇండిపెండెంట్ చర్చెస్ అండ్ పాస్టర్స్ కూడా వారి వారి ఒక కార్యాచరణ స్ట్రీమ్ లైన్ చేసే ఒక అవసరం కూడా ఉంది. అంటే యాజ్ పర్ లా మనం చర్చ్ ఉందా అంటే దానికి ఒక కమిటీ ఉందా, అది రిజిస్టర్డా, మనకు ఒక ఆ ట్రస్ట్, ఆ ల్యాండ్ ట్రస్ట్ పైన రిజిస్టర్డ్ ఉందా, ఇవంతా మనం చూసుకోవాలా. అవగాహన లోపం వల్ల మనం చేసుకోలేము. దానికి కూడా కన్వెన్షన్స్, అవగాహన సదస్సులు మేము నిర్వహిస్తాము. సో ఈ 1 ఇయర్ బై ఈ 6 months 8 monthsలో మనమందరము మన మన కార్యాచరణ సరిదిద్దుకుందాము. మనం కార్యాచరణ సరిదిద్దుకుంటేనే పాస్టర్స్కి, ఓకే, మన పాస్టర్స్ వారి వారి చర్చ్ కార్యాచరణ వారు సరిదిద్దుకోలేకపోతే పాస్టర్స్ అండ్ చర్చెస్కి ఫండ్స్ రావు. సంఘంలో ఉన్న వాళ్ళకు వస్తుంది, క్రిస్టియన్ కమ్యూనిటీకి వస్తుంది, కానీ చర్చ్కి అయినా కానీ పాస్టర్స్కి బెనిఫిట్స్ రావడం కష్టం. మనం క్లీన్ ఉన్నాం అనుకోండి, మనకు అన్నీ వస్తాయి. మనము మెంబర్షిప్, ఇప్పుడు మనము చర్చ్ రిజిస్టరే చేసుకోలేదు, చర్చ్ నడుపుతున్నాం. మిమ్మల్ని చర్చ్ అని ఎట్లా గుర్తించాలా, మిమ్మల్ని పాస్టర్ అని ఎట్లా గుర్తించాలా, రైట్? ఒక చర్చ్ ఉన్నప్పుడు అది రిజిస్టర్డ్ ఉండాలి, దాని ఒక కార్యాచరణ బుక్స్ మెయింటైన్ చేసుకోవాలా చర్చ్ ఉంటే, రైట్? సో ఖచ్చితంగా చర్చ్ ఉన్న పాస్టర్స్ వారి వారి కార్యాచరణ వారు సరిదిద్దుకోవాలని మనవి చేస్తూ మీకు హెల్ప్ చేస్తాం. మేము మీతోనే ఉండి మీ అందరికీ హెల్ప్ చేస్తాం, ఏం ఇబ్బంది లేదు, దేనికి భయపడాల్సిన అవసరం లేదు. రైట్? అయిపోయింది అయిపోయింది, కానీ ఇప్పటి నుంచి మనం కరెక్ట్గా ఉంటే మన పైన దాడులు కూడా తగ్గుతాయి. రేపటి దినం బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు వచ్చేసి మీకు పర్మిషనే లేదు, ఇది గవర్నమెంట్ ల్యాండ్, మీరు ఎట్లా కట్టుకున్నారు, ఈ ఇబ్బందులు ఏమి రావద్దు. మనం ప్రియంప్ట్ చేసుకోలేము అంత, ఇవి రాకుండా చూసుకోవాలి. మనం సరిగ్గా ఉంటే మన దగ్గరికి ఎవరు రారు, మన పని ఏదో మనం చేసుకుంటే వెళ్ళిపోవచ్చు. సో ఈ విషయాలన్నీ మీరందరూ కూడా చర్చించండి. మన క్రైస్తవ సమాజాన్ని విడిపోకుండా ఒక తాటి పైనకి తీసుకొచ్చి, రైట్, పాస్టర్స్ వాళ్ళ కార్యాచరణ, వాళ్ళ క్వాలిఫికేషన్, వాళ్ళు ఏం చేయాలా, వాళ్ళు ఏం చేయొద్దు, వాళ్ళు చర్చ్ ఎట్లా నడిపియాలా, అకౌంట్స్ ఎట్లా మెయింటైన్ చేయాలా, డొనేషన్స్ ఎట్లా తీసుకోవాలా, దానికి రికార్డ్ ఎట్లా చేసుకోవాలా, రైట్, ఇవంతా మీరే ఫైనలైజ్ చేయండి. ఇవి చేస్తే పాస్టర్ లెక్క గుర్తింపు, చర్చ్కి ఖచ్చితంగా ఇవి ఉండాలి, రైట్? ప్రభుత్వం తరఫు నుంచి కూడా మేము చేస్తున్నాం అది. సో మీతోని మేము ఉన్నాము, దయచేసి ఏ విషయంలో భయపడొద్దు. మన ఒక కార్యాచరణ మనం సరిదిద్దుకుంటే అన్ని అందరికీ ఎలిజిబిలిటీ వస్తుంది. అందులో ఒక 10, 15, 20%కి బెనిఫిట్స్ కూడా ప్రభుత్వం పరంగా, ఎందుకంటే 100% ప్రభుత్వం అందరికీ చేయలేరు. ఓకే, సో ఒక 10-15% 1 year, 10-15% second year, 10-15% third year. 3 సంవత్సరాల తర్వాత అట్లీస్ట్ ఒక 40 నుంచి 50% క్రైస్తవులు ఏదో ఒకటి పొందుండాల గవర్నమెంట్ నుంచి. అది ఒక నా కార్యాచరణ ఉంటుందని తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతూ, బిషప్ గారు, good job, please continue, you have all my support.